జార్ఖండ్, ఒడిశా మరియు పశ్చిమ బెంగాల్లో ప్రదర్శించే చౌ నృత్యాన్ని మీరు చూశారా? లేదా కేరళ మరియు కర్ణాటకలోని భూత్ కోలా నృత్యాన్ని చూశారా? అయితే మీరు బహుశా క్రిష్ మరియు బ్యాట్మన్ వంటి చిత్రాలను చూసే ఉంటారు. వీటన్నింటిలోనూ పాత్రలు వాటి కొత్త గుర్తింపులను చూపించడానికి లేదా భావోద్వేగాలను వ్యక్తీకరించడానికి ముసుగులు అనగా మాస్కులు ధరించారు. ఈరోజు మనం కూడా ఒక మాస్కును మరియు దాని కథను తయారు చేయడం నేర్చుకుంటాము.
మొదటిది మాస్క్ తయారు చేయడం. ముందుగా మీరు ఎలాంటి మాస్క్ తయారు చేయాలనుకుంటున్నారు అనేది నిర్ణయించుకోండి. ఎవరైనా మానవుందా, జంతువుదా, గిరిజన వ్యక్తిదా లేదా ఏదైనా మీరు ఊహించుకున్నదా? మీరు మాస్కును తయారు చేయడానికి కాగితం, కార్డ్బోర్డ్, వస్త్రం, ఆకులు లేదా మరేదైనా ఉపయోగించవచ్చు. ఇప్పుడు మీ మాస్కును పెయింట్ చేసి చూసేవారికి ఆకర్షణీయంగా ఉండేలా అలంకరించండి. అదేవిధంగా మన చుట్టూ ఉన్న వస్తువులతో ఒక మాస్కును తయారు చేద్దాం. ఉదాహరణకు, మీరు ఒక కార్డ్బోర్డ్పై కళ్ళు మరియు నోటి ఆకారాన్ని కత్తిరించి దాన్ని రంగురంగుల కాగితాలతో అలంకరించి దానికి వింతైన వస్తువులను జోడించి వెనుక భాగంలో తాడు కట్టి ఒక మాస్కును తయారు చేయవచ్చు. మరియు ఇదే విధంగా మాస్కులను వివిధ వస్తువుల నుండి తయారు చేయవచ్చు.
రెండవది, స్వరాన్ని ఎంచుకోండి. మాస్క్ ధరించడం వల్ల మీరు మీలా ఉండరు. కాబట్టి మీరు ఏ స్వరాన్ని ఉపయోగించాలో నిర్ణయించుకోండి. గంభీరంగా, సన్నగా, భయానకంగా, తీయగా లేదా పూర్తిగా వింతగా. ఇలా రండి. హాయ్, హాయ్ ఫ్రెండ్స్, హే డింకచికా డింకచికా డింకచికా, హలో.
మూడవది, మీ నడక ఏ విధంగా ఉండాలో చూసుకోండి. ఇప్పుడు మీరు మాస్క్ ధరించిన తరువాత ఎలా నడవాలో మరియు ఎలా ప్రవర్తించాలో నిర్ణయించుకోండి. మీ హావభావాలు, కదలికలు మరియు అలవాట్లను వింతగా చేయండి మరియు మీ స్వంత సరదా కదలికలను సృష్టించండి.
నాల్గవది, ఒక కథను తయారు చేయండి. మీ స్నేహితులతో కలిసి ఎవరు ఏ మాస్కులు ధరించారో చూడండి. తర్వాత ఏ కథను తయారు చేయవచ్చో నిర్ణయించుకోండి. గుర్తుంచుకోండి, కథలో ఒక ప్రారంభం, ఒక మధ్యమం మరియు ఒక ముగింపు ఉండాలి. మీరు ఈ కథను నాటకంగా ఎలా ప్రదర్శించవచ్చో ప్లాన్ చేసుకోండి.
మరియు ఒకటిన్నర నుండి రెండు నిమిషాల వీడియో తయారుచేసి మాతో పంచుకోండి.